Good morning friends, welcome to Trade Buddy channel. ఈరోజు మనం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే స్వింగ్ ట్రేడింగ్. మనందరికీ కూడా స్టాక్ మార్కెట్ నుంచి ఎంతో కొంత రిటర్న్స్ జనరేట్ చేసుకోవాలి. స్టాక్ మార్కెట్లో చిన్న అమౌంట్ ఇన్వెస్ట్ చేసి మంచి లాభాలు గడించాలి అని ఆశ ఉంటుంది. అలాగే స్టాక్ మార్కెట్ని ఒక సెకండ్ ఇన్కమ్ సోర్స్ లాగా ఉపయోగించుకోవాలని కూడా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇందులో ఎలా ముందుకు వెళ్ళాలి, ఏం చెయ్యాలి, సెటప్ ఏంటి అని అందరికీ ఆలోచన వస్తుంది. బట్ ఈరోజు నేను చాలా మంచి సెటప్ మీకు చెప్పబోతున్నాను. రిస్క్ అండ్ రివార్డ్ రేషియో తోటి, రిస్క్ రివార్డ్ రేషియో తోటి, అలాగే మైండ్ మేనేజ్మెంట్, అలా చాలా టాపిక్స్ మనం మాట్లాడబోతున్నాము. చూడండి, మీరు ఏ వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా కూడా అందులో కొంత రిస్క్ ఉంటుంది. అలాగే వ్యాపారం చేసేటప్పుడు మీరు ఒక సెటప్ పెట్టుకుంటారు, ఒక షాప్ పెట్టుకుంటారు, లేదంటే ఒక బండి పెట్టుకుంటారు, వాటికి అద్దె కట్టాలి. ఓకే, అలాగే రిస్క్ అనేది ఉంటుంది. సో దీంట్లో కొన్ని స్ట్రాటజీస్ కూడా ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళి మీ సెటప్ని పెట్టుకుంటే మీ దగ్గరికి కస్టమర్స్ వస్తారు. ఓకే, అలా మార్కెట్లో కూడా మీరు ప్రోడక్ట్ని సెల్ చేస్తున్నారు, తక్కువ ప్రైస్కి కొని ఎక్కువ ప్రైస్కి అమ్ముతున్నారు. సో మీరు తక్కువ ప్రైజు ఎక్కడ కొంటున్నారు, ఎక్కువ ప్రైస్ ఎక్కడ అమ్ముతున్నారు అనేది ఇంపార్టెంట్. ఓకే, కాబట్టి ఇప్పుడు మనం స్వింగ్ ట్రేడింగ్ గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఇందులో ఒక మంచి సెటప్ ఏంటి, అలాగే స్వింగ్ ట్రేడింగ్లో ఉన్నటువంటి రిస్క్లు ఏంటి, తక్కువ ప్రైస్కి ఎక్కడ కొనాలి, ఎక్కువ ప్రైస్కి ఎక్కడ అమ్మాలి, ఇటువంటి విషయాలు ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాము. చూడండి, మనందరికీ కూడా రోజువారీ పని ఒత్తిడి చాలా ఉంటుంది, సమయం ఉండదు, వచ్చే ఆదాయం అసలే సరిపోదు, వచ్చిందంతా నెలసరి ఖర్చులకే సరిపోతూ ఉంటుంది. మనం సంపాదించే డబ్బులే ఇంకొంచెం డబ్బులు సంపాదించి పెడితే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. అందుకు మనకి అందుబాటులో ఉన్న ఇన్స్ట్రుమెంట్ అన్నిటిలోకి కూడా the best instrument అంటే మార్కెట్, స్టాక్ మార్కెట్. సో అందుకే మనందరికీ కూడా దాని మీద దృష్టి ఉంటుంది ఇన్కమ్ జనరేట్ చేసుకునేందుకు. కానీ ఇందులోకి వెళ్దామంటే చాలామంది మోసగాళ్ళు వస్తూ ఉంటారు. మీరు ఒక్కసారి స్టాక్ మార్కెట్లో ఏదైనా ఎంక్వైరీ చేశారంటే మీకు కంటిన్యూస్గా రోజుకి ఒక ఎంత లేదన్నా 5 నుంచి 10 కాల్స్ వస్తాయి. మేము మీకు కాల్స్ ప్రొవైడ్ చేస్తాం, మీ పోర్ట్ఫోలియో మేనేజ్ చేస్తాము, లేదా మీకు ఇండికేటర్ అమ్ముతాము, లేదా మీకు కోర్స్ సెల్ చేస్తాం, ఇలా చాలా రకాలుగా మిమ్మల్ని అప్రోచ్ అవుతూ ఉంటారు. సో ఈ మోసగాళ్ళందరినీ దాటుకుని మీరు మార్కెట్లో ఎలా సర్వైవ్ అవ్వాలి, ఎలా మీరు సొంతంగా ట్రేడ్ చేసుకోవాలి. ఓకే, ఇలా అనుకున్నట్లయితే కనుక చూడండి, వాళ్ళకే ఏమీ రాదు. వాళ్ళు మీకు పోర్ట్ఫోలియో మేనేజ్ చేస్తామంటారు, లేదా మీకు టిప్స్ ప్రొవైడ్ చేస్తామని అంటారు. వాళ్ళ దగ్గర ఏదో ఒక చిన్న సెటప్ ఉంటుంది, ఆ సెటప్ని పట్టుకుని దాన్నే వాళ్ళు ఏదో హోలీ గ్రేల్ సెటప్ లాగా ఫీల్ అయిపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళని మీరు కంప్లీట్గా అవాయిడ్ చేయండి. మీకు ఒకవేళ నేర్చుకుని చెయ్యాలని అనిపిస్తే కనుక బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు, లేదంటే బేసిక్ టు ప్రొఫెషనల్ లెవెల్ వరకు కూడా మీరు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా ఒకసారి మెసేజ్ చేస్తే కనుక మీకు డీటెయిల్స్ అన్నీ అందుతాయి. అండ్ కోర్స్ ఫీజు వీటి గురించి మీరు అస్సలు టెన్షన్ తీసుకోవద్దు, చాలా తక్కువ. అంటే మీరు ఇండస్ట్రీలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంత తక్కువకి ఎవరు కూడా మీకు టీచ్ చేయరు. అంత తక్కువ ప్రైస్కి మీరు మా దగ్గరే నేర్చుకోవచ్చు. Technicals like candle stick patterns, chart patterns, అలాగే ఇండికేటర్స్ కాంబినేషన్స్, ఏ ఇండికేటర్స్ అప్లై చేసి మనము స్టడీ చేయాలి స్టాక్స్ని, స్టాక్స్ సెలక్షన్ ఎలా చేయాలి, ఫిల్టర్ అవుట్ ఎలా చేయాలి, ఓకే, మంచి ఆపర్చునిటీస్ని ఎలా మనం స్క్రీన్ చేయాలి, ఇవన్నీ విషయాలు కూడా మనము నేర్పిస్తాము చాలా తక్కువ ఫీజుకి. అండ్ అలాగే మీరు ఒకవేళ F&Oలో ట్రేడ్ చేయాలనుకుంటే కూడా Nifty, bank Nifty, fin Nifty లాంటి వాటిల్లో కూడా మంచి మంచి setups, workable setups, back test తోటి మంచి సెటప్స్ మీకు మేము ప్రొవైడ్ చేస్తాము. అండ్ అలాగే హ్యాండ్ హోల్డింగ్ కూడా ఉంటుంది, మీరు సక్సెస్ అయ్యేంత వరకు కూడా మీకు మెంటరింగ్ అనేది ఉంటుంది. అండ్ అలాగే ఇంకా ప్రొఫెషనల్ లెవెల్ వరకు వెళ్ళాలంటే కనుక కంప్లీట్ ఆప్షన్స్ కూడా మేము మీకు నేర్పిస్తాం. లైక్ ఐవి అంటే ఏంటి, హెచ్వి అంటే ఏంటి, డెల్టా అంటే ఏంటి, గామా అంటే ఏంటి, తీటా అంటే ఏంటి, ఏ టైంలో ఏం చూడాలి, ఓకే. అండ్ అలాగే ఇంకా అడ్వాన్స్ లెవెల్లో కూడా కొన్ని ఈవెంట్ డేస్లో చేయాల్సిన ట్రేడింగ్ సెటప్స్, నార్మల్ డేస్లో చేయాల్సిన సెటప్స్, ఇవన్నీ కూడా మీకు ఆప్షన్స్ బేస్డ్ సెటప్లు కూడా మేము మీకు ఇస్తాం. సో ఒకవేళ మీరు అడ్వాన్స్ లెవెల్ వరకు చేయాలనుకుంటే 6 months ఉంటుంది కోర్సు. అదే మీరు ప్రొఫెషనల్ లెవెల్ వరకు చేయాలంటే కనుక ఒక 4 months mentorship తోటి 1 year long ఇది ఉంటుంది, మీకు ట్రైనింగ్ ఉంటుంది. సో రెండిట్లో మీరు ఏదైనా కూడా తీసుకోవచ్చు. ఓకే, టైం ఫ్రేమ్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, షార్ట్ టర్మ్ ట్రేడింగ్ అయితే ఎలాగా, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అయితే ఎలాగా, అండ్ అలాగే ఇంట్రాడేలో ట్రేడ్ చేయాలంటే ఎలాగా, ఇవన్నీ విషయాలు మనము కంప్లీట్గా నేర్చుకోవచ్చు అనమాట ఈ కోర్సులో.
సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. అసలు స్వింగ్ ట్రేడింగ్ అంటే ఏమిటి, స్వింగ్ ట్రేడింగ్ ఎలా చేయాలి, ఒక సింపుల్ సెటప్ మనం ఎలా చూస్ చేసుకోవాలి అనే వాటి గురించి మనం డిస్కస్ చేద్దాం. అసలు స్వింగ్ అంటే ఏమిటి అని అంటే, మీకు ఏదైనా ఒక స్టాక్, ఓకే, ఏదైనా ఒక స్టాక్ ఇలా పైకి కిందకి పైకి కిందకి అనుకుంటూ ఇలా పైకి వెళ్తుంది. ఓకే, ఏ స్టాకు కూడా ఒకేసారి ఇలా పైకి వెళ్ళిపోదు. ఇలా చిన్న చిన్నగా చిన్న చిన్నగా కొంచెం కొంచెం మూవ్ అవుతూ ఇలా పైకి వెళుతూ ఉంటుంది. సో మనం ఎప్పుడు కూడా ఈ లెవెల్లో సెల్ చేయాలి, ఈ లెవెల్లో బై చేయాలి, అలాగే ఈ లెవెల్లో సెల్ చేయాలి, అలాగే ఈ లెవెల్లో బై చేయాలి. సో ఎలా తెలుస్తుంది ఈ లెవెల్లో మనం సెల్ చేయాలని ఎలా తెలుస్తుంది, ఈ లెవెల్లో బై చేయాలని ఎలా తెలుస్తుంది, ఈ లెవెల్లో సెల్ చేయాలంటే మనం ఎలా చెక్ చేసుకోవాలి? ఓకే, దాని గురించే మనం ఇవాళ డిస్కస్ చేసుకుందాము. స్వింగ్ అంటే చూడండి, ఇది ఒక రెసిస్టెన్స్ అండ్ అలాగే ఇది ఒక సపోర్ట్ లైన్. ఓకే, ఇదొక సపోర్ట్ లైన్ అండ్ అలాగే ఇదొక రెసిస్టెన్స్. సో ఈ సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ జోన్లో మార్కెట్ ఏం చేస్తుందంటే ఇలా పైకి వెళ్తుంది, ఇక్కడ రెసిస్టెన్స్ తీసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తుంది, మళ్ళీ ఈ పైకి వెళ్తుంది, మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తుంది. ఇలా ఈ మధ్యలో స్వింగ్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ రేంజ్లో స్వింగ్ అవుతూ ఉంటుంది. దీన్ని మనం స్వింగ్ ట్రేడింగ్ అని అంటాం. ఈ లో లెవెల్స్లో బై చేయడం, ఈ హై లెవెల్స్లో సెల్ చేయడం. ఓకే, ఇటువంటి ఆపర్చునిటీస్ని మనం వెతకాలి. ఓకే, ఒకప్పుడు ఎస్బీఐ ఇదే రేంజ్లో ఇలా ఉండేది చాలా కాలం. ఓకే, అటువంటి స్టాక్స్ని మనం వెతికి ఒక నెలలో ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఒక 2-3 నెలలు అయిన తర్వాత ఇక్కడికి వస్తుంది, ఇక్కడి నుంచి మళ్ళీ సెల్ సిగ్నల్ ఇస్తుంది. ఇక్కడ మీరు ఏదైనా ఒక స్ప్రెడ్ చేసి వదిలేశారంటే బుల్ కాల్ స్ప్రెడ్ లాంటిది, మళ్ళీ ఇక్కడికి ఇది ఇక్కడ దాకా అదే బేర్ కాల్ స్ప్రెడ్ లాంటిది ఇక్కడ ఒకటి చేసి వదిలేస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చేంత వరకు మీరు దాన్ని కవర్ చేయొచ్చు అనమాట. సో అలా పైకి వెళ్ళేటప్పుడు కిందకి వచ్చేటప్పుడు, పైకి వెళ్ళేటప్పుడు కిందకి వచ్చేటప్పుడు మీరు ట్రేడ్స్ని డిప్లాయ్ చేసుకుంటూ ఉండొచ్చు.
ఓకే, స్వింగ్ ట్రేడింగ్ అంటే ఇది. అంటే ఒక లో లెవెల్ నుంచి బై లెవెల్, హై లెవెల్, అలాగే హై లెవెల్ నుంచి లో లెవెల్, లో లెవెల్ నుంచి హై లెవెల్, ఈ మధ్యలో మీరు ట్రేడ్ చేసినట్లయితే అది స్వింగ్ ట్రేడింగ్ అవుతుంది. దీంట్లో బెనిఫిట్స్ ఏమిటి అని అంటే మీరు చార్ట్స్ని మానిటర్ చేయాల్సిన అవసరం ఉండదు. రోజంతా చార్ట్స్ని మనం మానిటర్ చేయక్కర్లేదు. ఇందాక చెప్పినట్టు ఈ లెవెల్లో మీరు బై చేశారనుకోండి, ఈ లెవెల్ వచ్చేదాకా ఇది 4 రోజులు పట్టచ్చు, 4 నెలలు కూడా పట్టచ్చు. మీరు సెలెక్ట్ చేసుకునే టైం ఫ్రేమ్ని బట్టి ఉంటుంది. అంటే మీరు అవర్లీ టైం ఫ్రేమ్లో సెలెక్ట్ చేసుకోవచ్చు, డైలీ టైం ఫ్రేమ్లో చేయొచ్చు, 4 అవర్లీ టైం ఫ్రేమ్లో చేయొచ్చు. అలా మీ ఇష్టం అనమాట. మీరు ఏ టైం ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకుంటారో, ఎంత తొందరగా మీకు రిటర్న్స్ కావాలని అనుకుంటారో అంత తక్కువ టైం ఫ్రేమ్లోకి వెళ్ళొచ్చు. మరి 5 minutes 15 మినిట్స్లోకి వెళ్ళకండి, చాలా నాయిస్ ఉంటుంది, అలాగే మీరు చాలా దెబ్బతింటారు. ముందు అవర్లీ, 4 అవర్లీ, డైలీ ఇలాంటి టైం ఫ్రేమ్స్లో మీరు ట్రేడ్ చేయండి. మీకు బాగా అలవాటు అయిన తర్వాత మంచిగా రిటర్న్స్ వస్తున్నాయి అన్నప్పుడు 15 minutes, 5 minutes, 3 minutes అలా మీరు తగ్గించుకుంటూ వెళ్ళొచ్చు. ముందు ప్రాక్టీస్ చేయండి, ముందు బ్యాక్ టెస్ట్ చేయండి, ఎన్ని ట్రేడ్స్ హిట్ అయినాయి, ఎన్ని ట్రేడ్స్ ఫెయిల్ అయినాయి, ఇలా చేస్తే. ఓకే, అలాగే మనకి స్ట్రెస్ అనేది ఉండదు, less stress, better risk reward, ఇది రెండో పాయింట్. ఓకే, మూడో పాయింట్ ఏంటంటే ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో, ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి ఇది బాగా వర్క్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మనం స్టాక్స్ని ఎలా పిక్ చేసుకోవాలి అనే దాని గురించి కూడా మాట్లాడదాం. ఈ సెటప్కి ముఖ్యంగా హై లిక్విడిటీ ఉండాలి, లిక్విడిటీ మంచిగా ఉండాలి. అంటే మీరు సెల్ చేయడానికి వెళ్ళినప్పుడు ఎవడు కొనలేదనుకోండి, అప్పుడు ఈ సెటప్ వర్క్ అవుతుంది. ఓకే, మంచి వాల్యూమ్ ఉండాలి, మంచి వాల్యూమ్స్లో ట్రేడ్ అవుతూ ఉండాలి. ఇది ఫస్ట్ క్రైటీరియా. అలాగే సెకండ్ క్రైటీరియా ఏంటంటే ఫుల్ మంచి అప్ ట్రెండ్లో ఉన్నది, ఓకే, స్ట్రాంగ్ ట్రెండ్లో ఉన్నటువంటి స్టాక్స్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాంటి సెక్టార్స్లో మంచి స్ట్రాంగ్ స్టాక్స్ ఉన్నవి మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, ఆ తర్వాత ఏవైతే కీ లెవెల్స్ నుంచి బ్రేక్అవుట్ అయినాయో, అంటే 52 వీక్స్ హై నుంచి బ్రేక్ అవ్వడం, లేదంటే చాలా రోజులుగా కన్సాలిడేషన్లో ఉండి ఆ లెవెల్ నుంచి బ్రేక్ అవ్వడం, ఎటువంటి స్టాక్స్ ఏవైనా ఉంటే వాటిని తీసి వాచ్ లిస్ట్లో వేసుకోవాలి. అలాగే సెక్టార్ స్ట్రెంగ్త్ని ఉపయోగించి కూడా మనము స్టాక్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, అలాగే ఇప్పుడు నేను ఒక మంచి సెటప్ చెప్తాను, చాలా ఈజీగా అప్లై చేసేటువంటి సెటప్. ఫస్ట్ ఇక్కడ ఇండికేటర్స్ అని ఉంటుంది. ఇందులోకి వచ్చి మీరు ఈఎంఏ అని సెర్చ్ చేయండి. ఇందులో మూవింగ్ యావరేజ్ ఎక్స్పోనెన్షియల్ అని వస్తుంది. దీన్ని 2 సార్లు సెలెక్ట్ చేసుకోండి. ఓకే, దీన్ని తీసేద్దాం మనం. ఈ ఈఎంఎస్లోకి వచ్చి మనం ఏం చేద్దామంటే ఇక్కడ లెంత్ అని ఉంది కదా, ఇక్కడ సెట్టింగ్స్ అని ఉంటుంది. ఈ సెట్టింగ్స్లోకి వచ్చి లెంత్ అని ఉంటుంది కదా, దీన్ని 5 చేయండి. చేసి స్టైల్లోకి వచ్చి మీకు ఎలా చూస్తే బాగుంటుంది అనిపిస్తుందో అలా పెట్టుకోండి. ఓకే, నేను దీన్ని గ్రీన్లో పెట్టుకుంటున్నాను, అలాగే కొంచెం పెద్దగా పెట్టుకుంటున్నాను. ఓకే, అండ్ సెకండ్ వన్ వచ్చి ఇన్పుట్స్లోకి వచ్చి మళ్ళీ సెట్టింగ్స్లో దీన్ని 50లోకి చేసుకోండి. సింపుల్. ఓకే, ఒకటేమో మనం 5లో పెట్టుకున్నాం, ఇంకొకటి 50లో పెట్టుకుందాం. దీన్ని ఇంకొంచెం పెద్దగా నేను చూడాలనుకుంటున్నాను. ఓకే, సో ఎప్పుడైతే మనకి 5 EMA 50 EMAని క్రాస్ ఓవర్ చేస్తుందో, ఇది సింపుల్ సెటప్, చాలా సింపుల్ సెటప్. చూడండి, 5 EMA మనకి 50 EMAని క్రాస్ ఓవర్ చేసింది, అవునా? నేను మీకు క్యాండిల్స్ తీసేసి చూపెడతాను చూడండి. ఓకే, ఇక్కడ క్రాస్ ఓవర్ చేసింది, అవునా? క్రాస్ ఓవర్ చేసిన తర్వాత మీరు వెయిట్ చేయండి, ఏమీ చేయొద్దు. సింపుల్గా మనం డైలీ టైం ఫ్రేమ్లో ఉన్నాం. ఇక్కడ మనము అప్లై చేసాం దీన్ని, ఈ లెవెల్లో అప్లై చేసాం అనుకోండి. 584 దగ్గర మనం బై చేసాం. ఇప్పుడు మనకి ఎగ్జిట్ పాయింట్ ఎక్కడ దొరికిందో చూద్దాం. 584 వెళ్తోంది వెళ్తోంది వెళ్తోంది. చూడండి, ఇంత పెద్ద క్యాండిల్ వచ్చినా కూడా మనకి 5 EMA 50 EMAని క్రాస్ డౌన్ చేయలేదు. అప్పటి వరకు మనం ట్రేడ్లోనే ఉన్నాం. నెక్స్ట్ మనం ఎక్కడ తీసుకున్నాము అని అంటే క్రాస్ డౌన్ చేసింది ఇక్కడ 826 దగ్గర. ఇక్కడ ఒక మార్క్ చేసుకుందాం మనం, 831, 584. ఓకే, మనకి దీంట్లో ఎంత వచ్చింది? 831, 247 రూపాయలు మనకి ఇందులో ప్రాఫిట్ వచ్చింది. మనకి తీసుకున్నప్పుడు రిస్క్ ఎంత, మన ఎగ్జిట్ క్రైటీరియా ఏమిటి అని అంటే, ఇది క్రాస్ ఓవర్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, కొన్నిసార్లు స్టాక్ అనేది కన్సాలిడేషన్లోకి వెళ్ళిపోతుంది. ఓకే, అప్పుడు మనకి మంచి రిటర్న్స్ అనేది ఇవ్వదు, చిన్న చిన్న రిటర్న్స్ ఇస్తుంది. ఓకే, ఇక్కడ క్రాస్ ఓవర్ చేసింది, మళ్ళీ క్రాస్ డౌన్ చేసేదాకా మీరు వెయిట్ చేయండి. ఇక్కడ ఎగ్జిట్ తీసేసుకున్నారు. ఓకే, తిరిగి మళ్ళీ క్రాస్ ఓవర్ చేసింది, చేసిన తర్వాత ఇక్కడ క్రాస్ డౌన్ చేసింది, చిన్నది, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మీకు ప్రాఫిట్ వచ్చింది, ఎగ్జిట్ అయిపోండి. బ్రేక్ ఈవెన్లో ఉంటారు. మోస్ట్లీ ఏంటంటే మీరు ఎంట్రీ తీసుకున్న చోటు నుంచి అది పైకి వెళ్ళకపోతే మీరు బ్రేక్ ఈవెన్లో ఉంటారు, లేదా చిన్న లాస్ వస్తుంది. ఓకే, మన ఎంట్రీ క్రైటీరియా ఏమిటి? ఎప్పుడైతే 5 EMA 50 EMAని క్రాస్ ఓవర్ చేస్తుందో అది ఫస్ట్ ఎంట్రీ క్రైటీరియా. తర్వాత 50 EMA దగ్గర ఇది ఇలా రీట్రేస్ అయ్యి మళ్ళీ పైకి వెళ్ళింది అనుకోండి, మనం ఎగ్జిట్ తీసుకోము. ఎప్పుడు ఎగ్జిట్ తీసుకుంటామనంటే ఇలా ఎప్పుడైతే 50 EMA కింద క్రాస్ డౌన్ చేసి క్లోజ్ అవుతుందో అప్పుడు మాత్రమే మనం ఎగ్జిట్ తీసుకోవాలి. సింపుల్. ఓకేనా? దీన్ని మీరు ఇలా వెనక్కి ఎంత దూరమైనా వెళ్ళండి, ఎంతైనా బ్యాక్ టెస్ట్ చేయండి, మీకు ఎక్కడ ప్రాఫిట్ వచ్చింది ఎక్కడ లాస్ వచ్చింది అనేది నోట్ డౌన్ చేసుకోండి. దీన్ని బ్యాక్ టెస్ట్ చేయండి, బాగా ప్రాక్టీస్ చేయండి 4-5 స్టాక్స్ పైన. ఓకే, ఇది నేను సెలెక్టివ్గా చూపించడం లేదు, కావాలంటే మనం వేరే స్టాక్ కూడా చూద్దాం. ఇది నేను రిలయన్స్ చూస్తున్నాను. రిలయన్స్లో కూడా మనం సేమ్ దీన్ని అప్లై చేసి చూద్దాం. ఓకే, చూడండి, మనం రిలయన్స్ చూస్తున్నాం ఇప్పుడు. ఓకే, ఎందుకంటే హై లిక్విడిటీ గుడ్ వాల్యూమ్స్లో ట్రేడ్ అయ్యేటువంటి స్టాక్ కాబట్టి మనం దీంట్లో చూస్తున్నాం. చూడండి, ఇక్కడ క్రాస్ ఓవర్ అయింది, ఇక్కడ క్రాస్ డౌన్ అయింది. క్రాస్ డౌన్ అయినప్పటి నుంచి మీకు స్టాప్ లాస్ అనేది రాలేదు, అండ్ అలాగే మీకు మంచి టార్గెట్ వచ్చింది నెగిటివ్గా ట్రేడ్ చేసేటైతే. అదే మీరు పాజిటివ్గా ట్రేడ్ చేసేటట్లయితే సేమ్ అలాగే. ఇది నేను ఒక్క టైం ఫ్రేమ్లోనే చెప్పట్లేదు, మీకు కావాలంటే వీక్లీలో చూడండి. ఓకే, వీక్లీలో చూడండి అండ్ 4 అవర్లీలో చూడండి.
ఓకే, 4 అవర్లీలో చూడండి, అవర్లీలో చూడండి. మీకు ఏ టైం ఫ్రేమ్లో కావాలంటే ఆ టైం ఫ్రేమ్లో చూసుకోండి. ఓకే, క్రైటీరియా ఏమిటి? మంచి వాల్యూమ్ అనేది ఉండాలి, అలాగే హై లిక్విడిటీ అనేది ఉండాలి, స్ట్రాంగ్ ట్రెండ్లో ఉండాలి, అప్ ట్రెండ్లో కానీ డౌన్ ట్రెండ్లో కానీ ఉండాలి. ఇలా కన్సాలిడేషన్ దగ్గర ఉందనుకోండి మనకి చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. పదే పదే ఎగ్జిట్స్ ఇస్తూ ఉంటుంది, పదే పదే మనకి ఇది స్టాప్ లాస్లు ఇచ్చేస్తూ ఉంటుంది. ఓకే, చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఇలా పైకి వస్తుంది, మళ్ళీ వెంటనే కిందకు వస్తుంది, పైకి వస్తుంది, కిందకు వచ్చేస్తుంది. మనకి స్ట్రాంగ్ ట్రెండ్లో ఉందనుకోండి, అప్పుడు ఇలా మంచి మంచి టార్గెట్లు ఇస్తూ ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని స్టాక్స్ అయితే మనకి ఏళ్ల తరబడి ఎగ్జిట్ అనేది ఇవ్వదు. ఓకే, స్టాప్ లాస్ అనేది ఇవ్వదు. అలా ఉంటాయి కొన్ని కొన్ని స్టాక్స్. చాలా పెద్ద పెద్ద టార్గెట్స్ ఇస్తాయి. అంటే మీరు ఎక్కడో 200 దగ్గర 250 దగ్గర ఎంట్రీ తీసుకుని ఉంటారు, బట్ అది వచ్చేటప్పటికి ఇప్పుడు అది ఒక 1500 దగ్గర 1800 దగ్గర ఉంటుంది. అంటే 1:15 మల్టిప్లై అయిపోతుంది. అంటే 15 times, 20 times, okay, 100 times, 200 times ఇలా చాలా పెరిగిపోతుంది స్టాక్ అనేది. కాకపోతే మనం వెయిట్ చేయాలి, అనవసరంగా కంగారు పడకూడదు, ప్యానిక్ అయిపోయి ఎగ్జిట్ తీసేసుకోవడం. Simple trade setup, cross over అయింది ఎంట్రీ తీసుకుంటాం, క్రాస్ డౌన్ అయింది ఎగ్జిట్ తీసేసుకుంటాం. మనకు అది ఎక్కడికైనా వెళ్ళనివ్వండి, బ్రేక్ ఈవెన్లో ఉండనివ్వండి, స్టాప్ లాస్ ఇవ్వనివ్వండి, సింపుల్గా ఎగ్జిట్ తీసుకోవాలి. ఓకే, టార్గెట్ అనేది ఎప్పుడు, టార్గెట్ క్రైటీరియా ఏమిటి, ఎప్పటి వరకు 50 EMAని ఇది క్రాస్ డౌన్ చేయదో అప్పటి వరకు మనం సైలెంట్గా ఉండాలి. ఓకే, నెక్స్ట్ ఇంకా కొన్ని పాయింట్స్ చెప్తాను. ఎప్పుడైతే సపోర్ట్ జోన్లో ఉందో ఆ సపోర్ట్ జోన్లోకి వచ్చినప్పుడు మాత్రమే బై చేయండి. రెసిస్టెన్స్ జోన్ దగ్గరికి వచ్చినప్పుడు ఎగ్జిట్ తీసుకోండి. ఓకే, మీకు తెలిస్తే, ఒకవేళ తెలియకపోతే సింపుల్గా ఈ సెటప్ ఫాలో అవ్వండి. ఓకే, తర్వాత ఇంకా నేను రిస్క్ మేనేజ్మెంట్ గురించి కూడా చెప్తాను. ఇప్పుడు రిస్క్ ఎలా మేనేజ్ చేసుకోవాలి చూడండి. మీ క్యాపిటల్ 1 lakh అనుకోండి, మీరు ఇన్వెస్ట్ చేసే అమౌంట్ ఇంత డ్రాడౌన్ అవుతే కనుక, ఇంత స్టాక్ కింద పడితే కనుక, ఇంత స్లిప్ అయితే కనుక 1 to 2% maximum risk ఉండాలి, అంతకు మించి ఎక్కువ రిస్క్ ఉండకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 20,000 ఇన్వెస్ట్ చేశారనుకోండి, మీకు 1000 రూపీస్ నుంచి 2000 రూపీస్ వరకు మీకు రిస్క్ ఉండాలి.
అంత రిస్క్ ఉంటే మీరు 20,000 మాత్రమే ఇన్వెస్ట్ చేయాలి. ఓకే, మీరు 50,000 ఇన్వెస్ట్ చేస్తున్నారు, అప్పుడు కూడా మీకు 1 to 2,000 మాత్రమే రిస్క్ వస్తుంది. అప్పుడు మీరు 50,000 కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. లేదు మీరు 10,000 మాత్రమే ఇన్వెస్ట్ చేస్తారు, అయినా కూడా మీకు 1,000 to 2,000 rupees risk వస్తుంది అంటే 10,000 మాత్రమే ఇన్వెస్ట్ చేయాలి, అంతకుమించి ఎక్కువ ఇన్వెస్ట్ చేయకూడదు. ఓకే, ఈ రూల్ని మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. 1 to 2% risk ఉండేట్లుగా మీరు ట్రేడ్ సెటప్ అనేది తీసుకోవాలి. మీకు స్టాప్ లాస్ కొట్టేసింది అని అంటే ఎగ్జిట్ 1 to 2% మాత్రమే మీకు రిస్క్ రావాలి. ఓకే, రీసెంట్ స్వింగ్లోని మీరు స్టాప్ లాస్గా అనుకోండి. ఒకవేళ మీరు ఇది క్రాస్ డౌన్ చేయడం చాలా దూరం అయిందనుకోండి, క్రాస్ డౌన్ చేసే లోపు మీకు చాలా నష్టం వచ్చేస్తుంది అంటే రీసెంట్ స్వింగ్లో ఏదైతే ఉంటుందో దాన్ని మీరు స్టాప్ లాస్గా పెట్టుకోవచ్చు. ఓకే, అండ్ అలాగే ఇందాక చెప్పినట్టు ప్రాఫిట్స్ బుక్ చేసుకోండి ఎప్పటికప్పుడు. ఎప్పటికప్పుడు అని అంటే ఎక్కడైతే మీకు రెసిస్టెన్స్ కనబడుతుందో అక్కడంతా ప్రాఫిట్స్ బుక్ చేసేసుకోండి. లేదంటే partial profit booking. For example మీరు ఒక 20,000 ఇన్వెస్ట్ చేశారు, మీరు ఇన్వెస్ట్ చేసిన దాంట్లోంచి ఒక 5,000 తీసేసేయండి. ఓకే, మళ్ళీ ఇంకొక టార్గెట్ హిట్ అయిన తర్వాత ఇంకో 5,000 ఆఫ్లోడ్ చేసేయండి. ఓకే, ఇంకా దీంట్లో మీకు ఆటోమేట్ చేయాలని అనుకుంటే కనుక మీరు జీటీటీ ఆర్డర్స్ ప్లేస్ చేసేయచ్చు. ఎప్పుడు ఇది 5 ఎప్పుడైతే 15 క్రాస్ ఓవర్ చేస్తుంది ఆ లెవెల్ మీరు ఒకటి మార్క్ చేసుకుని ఆ రేంజ్లో వస్తే కనుక బై చేయమని చెప్పేసి మీరు బ్రోకరేజ్కి ఆర్డర్ ఇచ్చేసారంటే వాడు జీటీటీ ఆర్డర్ ప్లేస్ చేసేసారంటే వాడు ఆర్డర్ ప్లేస్ అయిపోతుంది, మీ అకౌంట్లోకి ఈ షేర్స్ అనేవి క్రెడిట్ అయిపోతాయి. సో జీటీటీ ఆర్డర్స్ కూడా మీరు చూసుకోవచ్చు. మీరు ఎప్పటికప్పుడు రోజు చూడాలా, రోజు మేనేజ్ చేయాలా అని మీకు అనిపిస్తే కనుక జీటీటీ ఆర్డర్స్ మీరు ప్లేస్ చేయొచ్చు. లేదంటే కనుక చిన్న చిన్న ఏపీఐస్ ఉంటాయి, అవి ఇన్స్టాల్ చేసుకొని మీరు ఆటోమేట్ చేసేసుకోవచ్చు ట్రేడ్ని. ఓకే, సో ఇదండి ఓవరాల్గా setup with risk reward management, risk management, అలాగే రిస్క్ రివార్డ్ రేషియో, అలాగే buying points, selling points. Okay, మనం ఇందాక ఫస్ట్ స్టార్టింగ్లో తక్కువలో ఎక్కడ బై చేయాలి, హైలో ఎక్కడ సెల్ చేయాలనే దాని గురించి మాట్లాడుకున్నాం. సపోర్ట్ లెవెల్స్ అన్నీ కూడా బయింగ్ లెవెల్స్, రెసిస్టెన్స్ లెవెల్స్ అన్నీ కూడా సెల్లింగ్ లెవెల్స్. ఓకే, ఈ మధ్యలో మనం ఏం చేయకూడదు, సైలెంట్గా ఉండాలి. ఓకే, ఇప్పుడు మాకు ఈ సపోర్ట్ లెవెల్స్, రెసిస్టెన్స్ లెవెల్స్ అవన్నీ తెలియవు అని అంటే కనుక ఇప్పుడు నేను చెప్పినటువంటి సింపుల్ సెటప్ 5 క్రాసింగ్ 50 EMA, రెండు EMAs plot చేసుకోండి. ఒకవేళ మీకు దీంతో చూడాలనుకుంటే కనుక RSIని కూడా ప్లాట్ చేసుకోండి. చూడండి, ఇక్కడ క్రాస్ ఓవర్ చేసింది 60 అబోవ్ ఉంది. ఓకే, అలాగే క్రాస్ డౌన్ చేసినప్పుడు ఇది 40 బిలో 40 వచ్చేస్తుంది. ఓకే, అలాగే మీరు దీంట్లో ఇంకా ఇంకా చూడాలనుకుంటే కనుక వాల్యూమ్ చూడొచ్చు. ఓకే, వాల్యూమ్ని కూడా చూడొచ్చు. ఓకే, హ్యూజ్ వాల్యూమ్ వస్తుంది ఎప్పుడైతే ఇది బ్రేక్అవుట్ చేస్తుందో అప్పుడు మంచి వాల్యూమ్ వస్తుంది. బ్రేక్అవుట్ చేసిన క్యాండిల్ చూడండి, వాల్యూమ్ బాగుంది కదా. అండ్ అలాగే బ్రేక్డౌన్ చేసిన క్యాండిల్ కూడా చూడండి, యావరేజ్ వాల్యూమ్, ఇది యావరేజ్ వాల్యూమ్ ఈ లెవెల్లో వస్తుంది, బట్ యావరేజ్ కంటే కూడా కొంచెం ఎక్కువ వాల్యూమ్ ఉంది దీంట్లో. అండ్ అలాగే ఈ క్యాండిల్ చూడండి, బ్రేక్ డౌన్ చేసిన క్యాండిల్, ఈ క్యాండిల్, అలాగే ఈ క్యాండిల్. ఓకే, సో ఇలా వాల్యూమ్ని కూడా మీరు వేసుకొని చూడొచ్చు. ఓకే, thank you అండి. ఇదే ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది? మీరు ట్రేడింగ్లో ప్రాఫిట్స్ చేస్తున్నారా లేకపోతే లాసెస్ చేస్తున్నారా? కామెంట్లో తెలియచేయండి. అలాగే మీకు ట్రేడింగ్లో చాలా హార్డెస్ట్ పాయింట్ అంటే ఏమిటి, దాని గురించి కూడా మీరు తెలియచేయండి. ఏ టాపిక్ పైన వీడియోలు చేయాలనిపిస్తుంది మీకు, అది కూడా మాకు తెలియచేయండి. మేము మీకు మంచి మంచి ఇన్సైట్స్ తోటి ఒక మంచి వీడియో చేసి తీసుకొస్తాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, హెల్ప్ఫుల్గా అనిపించిందా లేదా, కొత్త విషయం నేర్చుకున్నట్టు అనిపించిందా లేదా, ఈ ట్రేడ్ని మీరు ఇంప్లిమెంట్ చేస్తారా చేయరా, ఈ విషయాలన్నీ కూడా కమెంట్లో తెలియచేయండి. అలాగే మంచి లైక్స్, వ్యూస్ కనుక వస్తే ఈ టాపిక్ని ఇలాగే కంటిన్యూ చేస్తాం. సో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా తీసుకొస్తూ ఉంటాం. స్వింగ్ ట్రేడింగ్ సిరీస్ని కంటిన్యూ చేయాలనిపిస్తే కనుక ఈ వీడియోకి మంచి లైక్స్, వ్యూస్ రావాలని కోరుకోండి. మేము తొందరలో సిరీస్ ప్రారంభం చేస్తాం. అందరికీ కూడా తెలిసేట్లుగా మన ఛానల్ని అందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఇలాంటి కంటెంట్ ఇంకా తీసుకొస్తూ ఉంటాం. Thank you very much.